మనకి చెరుకు రసం సంవత్సరం పొడుగునా అప్పుడు లభిస్తూ ఉంది. మరి చెరుకు రసం తీపి కాబట్టి దీన్ని త్రాగితే బరువు పెరుగుతాము అని చాలామంది లావుగా ఉన్నవారు, బరువు తగ్గాల్సిన వారు అసలు త్రాగరు. కానీ బరువు పెరగటానికి చెరుకు రసం కారణమేమీ కాదు. వంద గ్రాముల చెరుకు రసాన్ని తీసుకుంటే ముప్పై తొమ్మిది క్యాలరీలు శక్తినిస్తుంది. మీరు ఒక two hundred M L, two hundred fifty M L disposable glass అక్కడ త్రాగితే, ఒక కాఫీ కప్పు తాగితే ఎంత శక్తి వస్తుందో చెరుకు రసానికి అంతే వస్తుంది.
நீர் யானை இல்லை, நீர் யானை கொண்டை
కాబట్టి మీరు ఇలాంటి ఆరోగ్యకరమైన తక్షణ శక్తినిచ్చే చెరుకు రసాన్ని బరువు పెరుగుతామని
நன்றி.
நீர் யானை குளத்துல தண்ணி.
అనుమానంతో మానకండి, చక్కగా త్రాగండి. కావాలంటే ఇంకో కాఫీ కప్పు కానీ ఇంకొక పదార్థం ఏదన్నా కానీ తగ్గించుకోండి. కానీ బరువున్న వారు కూడా, కొవ్వు కరగాలనుకునే వారు కూడా చెరుకు రసాన్ని ప్రతినిత్యం త్రాగితే సూక్ష్మ పోషకాలు వస్తాయి, తక్షణ శక్తి వస్తుంది, శరీరానికి వేసవకాలం వేడిని కూడా తగ్గిస్తుంది.
அது போட்டு ஐஸ் போடுங்க. போதும் போதும்.